నమస్తే, జై శ్రీరామ్. నేను మీ ఎల్ఎం యాదవ్. మాది కామారెడ్డి జిల్లా housing board colony, E S R petrol pump పక్కన, తెలంగాణ. ఈరోజు పద్దెనిమిది ఐదు రెండు వేల ఇరవై నాలుగు శనివారం ఈ వీడియో చేస్తున్నా. ఈ బండి మోడల్ వచ్చేసి రెండు వేల పదిహేడు మోడల్ Ashok Leyland Dost strong L S బండి. బండికి సంబంధించిన పేపర్ ఆల్ పేపర్ ఫోర్స్లో ఉన్నాయన్న. ట్యాక్సీ, ఫిట్నెస్, పొల్యూషన్, ఇన్సూరెన్స్, నాలుగిటికి నాలుగు సిల్ టైర్లు, ఎక్సలెంట్ బండి ఉంది. ఎక్కడ ఇంత యాక్సిడెంట్ అయిన బండి కాదు, సూపర్ ఉంది బండి. వాళ్ళకన్నా ఇంట్రెస్ట్ ఉంటే నాకు కాల్ చేయరి. నా నంబర్ వచ్చేసి double nine six three two one double four three seven. ఇప్పుడు ప్రస్తుతానికి మనం చేగుంట దాటి నార్సింగ్ దగ్గర దాకా వచ్చినాం. సమయం వచ్చేసి ఇప్పుడు తొమ్మిది గంటల ప్రాంతంలో నైట్ వీడియో చేస్తున్నా. ఈ బండికి ముందట బంపర్ లేదు, వెనక డబల్ డోర్ లేదు. ఈ రెండు నేను చేపించి పెడతా రేపు. రెండు రోజులల్లో ఇది అందుబాటులోకి వస్తుంది. అంటే మంగళ బుధవారం నాడు ఎవరైనా రావచ్చు, ఇంట్రెస్ట్ ఉంటే ఎవరైనా రావచ్చు. బుధవారం నాడు బండి రెడీ ఉంటుంది. మళ్ళీ నేను వీడియో చేస్తా, బండి ఓకే అయిపోయినాక నేను ఫుల్ వీడియో పెడతా. ప్రస్తుతానికైతే ఇప్పుడు వాళ్ళకన్నా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేస్తారన్న ఉద్దేశంలో చాలామంది అన్న బండి రాగానే ఒకసారి చెప్పవా అని ఫోన్లు చేస్తారు. అందు గురించి ఈ వీడియో చేస్తున్నా. బండి సూపర్ ఉందన్న, ఎగ్దమ్ ఉంది, ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. నాలుగిటికి నాలుగు సిల్ టైర్లు, ఆల్ పేపర్ ఫోర్స్లో ఉన్నాయి. రెండు వేల పదిహేడు మోడల్. ఈ బండి పిక్ చూపించే ప్రయత్నం చేస్తా. ఇక్కడ లైట్లు లేవు, ఊళ్ళోకి పోయినాక లైట్లు వస్తాయి. అయితే ఒక రెండు చిన్న విషయాలు మాట్లాడుకుంటానా. ఈ మధ్యలో ఓలన్నా బండ్లు కొని ట్రాన్స్ఫర్ చేసుకున్న వాళ్ళు ఉంటే మాత్రం ఇమ్మీడియట్లీ చేసుకోరి. ఎందుకంటే ఇప్పుడు ఈ వారంలో గవర్నమెంట్ నుంచి ఒక మెసేజ్ వస్తుంది, ఇన్సూరెన్స్ లేకపోతే బండ్లు ట్రాన్స్ఫర్ కావు అండ్ ఫిట్నెస్లు కూడా కావు, సీసీలు కూడా వెళ్ళాయి. ఫుల్ ఇన్సూరెన్స్ ఉంటేనే బండి ట్రాన్స్ఫరు, సీసీలు కానీ ఫిట్నెస్లు కానీ అయితే అంట. అంతటా వైరల్ అవుతుంది ఈ న్యూస్. వాళ్ళని తెలియని వాళ్ళు ఉంటే ట్రాన్స్ఫర్ చేసుకుంటారన్న ఉద్దేశంలో ఈ విషయం చెప్తున్నా, అంతకంటే మీకు ఏం లేదు. ఒకవేళ నా దగ్గర కొన్న వాళ్ళు కూడా వాళ్ళ ట్రాన్స్ఫర్ చేసుకున్న వాళ్ళు ఉంటే ఇమీడియట్లీ ట్రాన్స్ఫర్ చేసుకోర్రి. అందుకే నేను అప్పుడప్పుడే చెప్తా ఉంటా, గవర్నమెంట్ ఎప్పుడు ఏం రూల్స్ తెస్తుందో తెలియదు. ఇంతకుముందు ఇట్లాంటి సిచ్యువేషన్ లేకుండా కొన్ని రోజుల క్రితం ఫిట్నెస్ లేకపోతే డైలీ యాభై రూపాయలు ఫైన్ పెట్టిర్రు, మళ్ళీ అది కొన్ని రోజులకు ఎత్తేసిర్రు. అందు గురించి ఇది కూడా ఇప్పుడు ఇష్యూ ముందటికి వస్తుంది, వైరల్ అవుతుంది. అందరూ హుషారు కొద్ది ఉండాలన్న ఉద్దేశంతో గవర్నమెంట్ మెసేజ్ చాలు చేసింది. ఇది ఎప్పుడైనా అందుబాటులోకి రావచ్చు, అందు గురించి ఈ విషయం చెప్తున్నా.
ఏమైనా తప్పుగా మాట్లాడితే క్షమించండి. అయితే ఈ బండి విషయానికి వస్తే మాత్రం సూపర్ కండిషన్లో ఉంది బండి. ఇక కొంతమంది నా దోస్తులు అంటారు, నువ్వు ప్రతి బండి సూపరే ఉంది అన్న అంటావు అంటారు. అంటే బండి మంచిగా ఉంటే నేను తీసుకొస్తా భయ్యా, లేకపోతే నేను తీసుకొని తీసుకోను. బండి సూపర్ ఉంటేనే నేను బండి తీసుకుంటా, అదే విషయం నేను చెప్తా. ఒకవేళ అది కొంచెం అటు ఇటు ఉంటే కూడా నేను పర్ఫెక్ట్ చేసి అమ్ముతా, పర్ఫెక్ట్ ఏంది మాత్రం అమ్మ. ఇది స్టోరీ. ఈ స్పీడ్ బ్రేకర్ల కాడ మొత్తం వైబ్రేషన్ అయిపోతాయి బండ్లు. సరేనా, ఇది ఈరోజు వీడియో. వాళ్ళకన్నా ఇంట్రెస్ట్ ఉంటే నాకు కాల్ చేయరి. ఈ బండి పిక్ చూపిద్దామంటే లైట్లు ఒక నిమిషం పాజ్ చేసి మళ్ళీ లైట్ చూపిస్తా. ఈ పిక్కు, బండి పిక్కు చూపిస్తా. ప్రస్తుతానికి మనం చేగుంట ఎంట్రీ అయినాం. ఎక్కడ ఇంత చిన్న డెంటింగ్ లేదు బండికి. క్యాబిన్ ఒరిజినల్ ఉంది, ఎక్సలెంట్ ఉంది. ఏ ఒక్క చిన్న మోనోగ్రామ్ కూడా పోలేదు. ఇగో చూసుకోండి, హైటెక్ బాడీ. వాళ్ళకన్నా ఇంట్రెస్ట్ ఉంటే నాకు కాల్ చేయండి. సరే అన్న, మళ్ళీ ఒకసారి అందరికీ నమస్తే, జై శ్రీరామ్, జై తెలంగాణ. Thank you అన్న.